ప్రపంచంలో నువ్వెవడికైనా ఉత్తరాలు రాయొచ్చు, నీకెవడైనా ఉత్తరాలు పంపించచ్చు, అసలు నీ లైఫే మారచ్చు.
అంటే ఇప్పుడు నాకు ఎవడో ఒకడు రాసే ఉంటాడు.
ఒక దేశం వివిధ ప్రపంచ దేశాలతో ఒక నిర్ణీత కాలంలో జరిపే అన్ని రకాల ఆర్థిక లావాదేవీలను ప్రతిబింబించే పట్టికలను మనం చెల్లింపుల శేషం అంటాం.
డబ్బులు కావాలి.
ఎంత?
ఐదు వందలు.
ఇప్పుడు ఎందుకు?
నోట్స్లు కొనుక్కోవాలి, రికార్డులు కూడా.
నాలుగు రోజులు కూడా కాలే, అప్పుడు అయిపోయినారు.
నువ్వే అన్నావన్నే మంచిగా చదువుకోమని, చదువుతున్నా.
సరే, నెల రోజుల తర్వాత చూద్దాం.
నిజంగా నీకు అసలు మేడుందారా? ఏ పనికొచ్చే పని చేయరా అంటే అన్ని బిత్తిరి బిత్తిరి వేసుకుని టైం అంతా.